వీధి దీపాలు అంటే గతంలో ఓ మున్సిపాలిటీనో ఓ కార్పొరేషనో వాటికి సంబంధించిన పని. ఒక మన నేషనల్ హైవేస్ దేమో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల్లో నుంచి ప్రయాణించేటువంటి రోడ్లకి రాష్ట్ర ప్రభుత్వాలే కట్టాలి, అక్కడ ఏర్పాటు చేయాలి. అట్లాగే R&B రోడ్లకు సంబంధించినటువంటిది రోడ్లు భవనాల శాఖ పర్యవేక్షణలో ఉండేటువంటి రోడ్లను రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాలి, అక్కడ లైట్లని ఏర్పాటు చేయాలి. వీటికి అయ్యేటువంటి వ్యయం భారం అని చెప్పి గతంలో కొన్ని కార్పొరేషన్లు మేము చెయ్యమని చెప్పడం, లేదా రాష్ట్ర ప్రభుత్వంతో తగవలబడినటువంటి సందర్భం కూడా ఉంది. గతంలో వామపక్షాలు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో పరిపాలనలో ఉన్నటువంటి సందర్భంలో హైవే మీద లైట్లు వేయాలన్నప్పుడు రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ఆ పరిసరాల్లో లైట్లు వేయాలంటే R&B రోడ్డుకి సంబంధించి లైట్లు ఏర్పాటు చేసి అది కంటిన్యూగా కార్పొరేషన్ మెయింటైన్ చేయాలన్నప్పుడు మీ రోడ్ల మీద మేమెందుకు కరెంట్ మెయింటైన్ చేస్తామంటూ తీర్మానం చేసి మరి ఆ డబ్బులు మీరే పెట్టుకోవాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం, రాష్ట్ర ప్రభుత్వం మీ పర్పస్ కోసం మీ ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలకి వాడుతున్నప్పుడు మీరెందుకు భరించరంటూ దానికి రివర్స్ అవ్వడం, దాని తర్వాత అధికారులు జోక్యం చేసుకుని కార్పొరేషన్ డబ్బులు ఇప్పించారు. అయితే ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ప్రస్తుతం దీంట్లో కేంద్రమే పాత్ర పోషించేటువంటి స్థాయికి వచ్చింది. అది వాటికి అయ్యేటువంటి వ్యయంలో కొంత కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇందులో ఒక రకమైనటువంటి స్వార్థము భవిష్యత్తు ముందు చూపుంది. అదేంటంటే స్వార్థం ఏంటంటే కరెంటు ఆదా చేయడం. ప్రస్తుతం విద్యుత్ వాడకం విపరీతంగా ఉన్నటువంటి నేపథ్యంలో వీటికి అయ్యేటువంటి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి LED బల్బులతో ఉన్నటువంటి వీధి దీపాలను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది దేశవ్యాప్తంగా. తద్వారా దేశంలో విద్యుత్ వాడకాన్ని 30% తగ్గించడం, 30% విద్యుత్ వాడకం తగ్గుతుందనేది లెక్క. ఆల్రెడీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన లెక్కల్లో కూడా అది తేలింది. ఇప్పటికి మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి ఎల్ఈడి బల్బులు, ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి ఎల్ఈడి బల్బులు గతంలో 190 రూపాయల నుంచి 400 రూపాయల వరకు ఉండేది. ట్యూబ్ లైట్లు అయితే 400 రూపాయల వరకు, మామూలు బల్బులు అయితే 190 నుంచి 225 ఆ రేంజ్లో ఉండేవి. ఇప్పుడు అవి 10 రూపాయలకే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అవి కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి బల్బులు. తద్వారా 30% విద్యుత్ ఆదా అయింది. విద్యుత్ సంస్థలకి ఆ భారం తగ్గుతుంది. ఇంకోవైపున విద్యుత్ సంస్థలు దాన్ని వేరే ఖర్చులకి వాడచ్చు. మొత్తం మీద ధరలు తగ్గించడానికి కూడా అవకాశం ఉండేటువంటి సిస్టమ్. అదే కాకుండా ఇప్పుడు వీధి దీపాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆంధ్రప్రదేశ్కి దీని ద్వారా 22 లక్షల వీధి దీపాలు వచ్చినాయి. 22 లక్షల వీధి దీపాలని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ వాటిని అన్నింటినీ కూడా చాలా చోట్ల ఇప్పుడు మనకి ఎల్ఈడి బల్బులు వీధి దీపాలను ఏర్పాటు చేశామని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అవన్నీ కేంద్ర ప్రభుత్వ పథకం కింద ఇవ్వబడినటువంటి వీధి దీపాలు. 22 లక్షలు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 90% కవర్ అయిపోయింది. ఇంకొక 10% కూడా నెక్స్ట్ ఫేజ్లో ఇంకొక 5 లక్షల బల్బులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతుంది. తద్వారా వీధి దీపాలన్నీ ఇప్పుడు ఎల్ఈడి వెలుగులతో దగదగలాడుతూ ఉంటాయి. ఒకటి దాని మెయింటెనెన్స్ కూడా కొన్ని కాంట్రాక్ట్ సంస్థలకు అప్పచెప్తారు. 10 ఏళ్లలోపు ఆ బల్బు కనుక తేడా వస్తే ఆటోమేటిక్గా వాళ్లే భరించాల్సి ఉంటుంది ఆ ఖర్చుని. ఇక్కడ ఇంతకుముందు మనకి ఎట్లా ఉండేదంటే బల్బుల రూపంలో తిన్నటువంటి కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలు, రాష్ట్ర ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. బల్బు ఇవాళ పెడతారు, 2 రోజులకే మాడిపోద్ది. మాడిపోయిన తర్వాత ఆ వీధి దీపాలకు సంబంధించి అక్కడ వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ పై ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఓకే చేసి ఈ 6 నెలల్లో ఏడాది దాకా ఆ లైట్ పట్టేది. కొంతమంది లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ డబ్బులు వేసుకుంటే కొన్ని చోట్ల లైట్లు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి తప్పించి సుదీర్ఘ ప్రక్రియ ఉండేది. ఇప్పుడు దాని నుంచి నేరుగా మెయింటెనెన్స్తో సహా నడిపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేటువంటిది శుభపరిణామం.